గుడ్ మార్నింగ్ రాజానగరం. కోరుకొండ మండలం కోటికేశవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన మల్టీపర్పస్ గోడౌన్ ను ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ప్రకృతి వైపరీత్య సమయంలో రైతులు తమ పండించిన పంటను కాపాడుకోవడం కోసం ఈ మల్టీపర్పస్ భవనం కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నారు. ఇప్పటికే రాజానగరం, శ్రీరంగపట్నం గ్రామాలలో మల్టీపర్పస్ గోడౌన్స్ నిర్మించుకొని ప్రారంభించామని, నేడు కోటికేశవరం గ్రామంలో నిర్మించిన గోడౌన్ వలన కోటి, కోటికేశవరం, రాఘవపురం గ్రామాల రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. సీతానగరం మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో జక్కంపూడి విజయలక్ష్మి పాల్గొని ప్రారంభించారు. ముందుగా సీతానగరం పెద్దగుండేపూడి గ్రామంలో పది లక్షల రూపాయలతో నిర్మించిన ఎస్సీ కమ్యూనిటీ హాల్ భవనాన్ని ముఖ్య అతిథిగా పాల్గొని ఆమె చేతుల మీదుగా ప్రారంభించారు. సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామంలో మూడు సెంట్ల భూమిలో మెడికల్ ప్రాక్టీషనర్స్ కోసం రీక్రియేషన్ భవన నిర్మాణంలో భాగంగా చేపట్టే భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆపత్కాల సమయంలో కొండంత అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి నలభై ఒక్క మంది లబ్ధిదారులకు పదిహేను లక్షల పదహారు వేల రూపాయల చెక్కులను అందజేసిన ఎమ్మెల్యే సతీమణి జక్కంపూడి రాజశ్రీ. గురువారం నాడు రాజమహేంద్రవరం ఎమ్మెల్యే కార్యాలయం నందు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి విడుదలైన పదిహేను లక్షల పదహారు వేల రూపాయలను నలభై ఒక్క మంది లబ్ధిదారులకు జక్కంపూడి రాజశ్రీ చేతుల మీదుగా అందజేశారు.